హలో అండి, సరదాగా ఆసక్తికరంగా సాగే ఒక మంచి కథను చెప్పుకుందాం. చింతలపాడు అనే గ్రామంలో రామశాస్త్రి అనే ఒక పండితుడు ఉండేవాడు. వాళ్ళది గొప్ప సంపన్న కుటుంబం. రామశాస్త్రికి వీరేశం అనే ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు యుక్త వయసుకు రావడంతో అతడికి పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభిస్తాడు రామశాస్త్రి. వీరేశం తెలివైనవాడు, గొప్ప పండితుడు. అతడి ప్రతిభతో ఆ ఊరిలో మంచి పేరును కూడా సంపాదించుకున్నాడు. అటువంటి తన కొడుకుకి కేవలం అందమైన అమ్మాయే కాదు, తెలివితేటలు ఉన్న అమ్మాయిని కూడా తెచ్చి వివాహం చేయాలని రామశాస్త్రి కోరిక. అలా 2-3 అమ్మాయిల్ని చూసినప్పటికీ చూడడానికి అందంగా ఉన్న తెలివితేటల్లో తన కొడుకుకు సాటివారు కారని అనిపించింది. ఇలా ఉండగా ఒకసారి రామశాస్త్రి ఇంటికి తన దూరపు బంధువైన సోమనాథం వస్తాడు. మాటల మధ్యలో వీరేశం పెళ్లి ప్రస్తావన రాగానే సోమనాథం తమ ఊరిలో కృష్ణశాస్త్రి కూతురైన సీతామాలక్ష్మి వీరేశంకి సరిజోడు అవుతుంది అని అంటాడు. ఇది విన్న రామశాస్త్రి అది చూద్దామని ఒకసారి వెళ్ళి వద్దామని నిర్ణయించుకుంటాడు. మరో 2 రోజుల్లో తన కొడుకు వీరేశాన్ని, భార్యను వెంట పెట్టుకుని గుర్రపు బండిలో కృష్ణశాస్త్రి ఉన్న గ్రామానికి బయలుదేరుతారు. ముప్పావు గంటలో గుర్రపు బండి కృష్ణశాస్త్రి గ్రామానికి చేరుకుంటుంది. రామశాస్త్రిని చూసిన వెంటనే కృష్ణశాస్త్రి బయటికొచ్చి, రండి రండి, మీరు వచ్చే విషయం సోమనాథం చెప్పాడు అని వాళ్లను సాదరంగా లోపలికి ఆహ్వానిస్తాడు. కృష్ణశాస్త్రి భార్య సీతామాలక్ష్మిని చక్కగా అలంకరించి తీసుకుని వస్తుంది. సీతామాలక్ష్మి రామకృష్ణ దంపతులకు నమస్కరించి చాప మీద కూర్చుంటుంది. సీతామాలక్ష్మి అందమైన పిల్ల. తన వినయ విధేయతలను చూసి రామశాస్త్రి ఎంతో ఆనందిస్తాడు. ఇక తెలివితేటల పరీక్షలో కూడా సీతామాలక్ష్మి నెగ్గితే వీరేశానికిచ్చి పెళ్లి చేయవచ్చు అని అనుకుంటాడు. ఇంతలో కృష్ణశాస్త్రి, నాకు 3 అమ్మాయిలు, ఒక అబ్బాయి. సీతామాలక్ష్మి పెద్ద కూతురు. మిగిలిన వాళ్ళు నిన్ననే వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్లారు అని చెబుతాడు. తరువాత రామశాస్త్రి కృష్ణశాస్త్రి దంపతులతో, మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయి తెలివితేటలను మా అబ్బాయి పరీక్షించాలని అనుకుంటున్నాడు అని అంటాడు. దానికి కృష్ణశాస్త్రి, దానికేం భాగ్యం, తప్పకుండా పరీక్షించండి. మా అమ్మాయి అందంలోనే కాదు తెలివితేటల్లో కూడా చాలా గొప్పది. అయినా తినబోతూ రుచులెందుకు, మీరు పరీక్షించండి, మీకే తెలుస్తుంది అని అంటాడు. ఇది విన్న రామశాస్త్రి ఆనందించి తన కొడుకును ప్రశ్నలు అడగమని సైగ చేస్తాడు. సోమనాథం సీతామాలక్ష్మిని తన మొదటి ప్రశ్న అడుగుతాడు. మీ ఇంట్లో అద్దానికి ఆగర్భ శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. దానికి సీతామాలక్ష్మి, మా ఇంట్లో అద్దానికి శత్రువులు ఎవ్వరూ లేరు. నా చెల్లెళ్ళు, నా తమ్ముడు అందరూ అద్దానికి మంచి స్నేహితులే అని చెబుతుంది. తన రెండవ ప్రశ్నగా, పోనీ మీ ఇంట్లో ముందు మిత్రులుగా ఉండి తరువాత అద్దానికి శత్రువులుగా మారిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు సీతామహాలక్ష్మి, మా అమ్మమ్మ ఉండేది, ఈ మధ్యే చనిపోయింది అని చెబుతుంది. వీరేశం తన మూడవ ప్రశ్నగా, మీ ఊరిలో పక్షులు పొలాల మీద కేవలం వర్షాకాలంలో మాత్రమే వాలుతుందా లేక ఎండాకాలంలో కూడా వాలుతుందా అని అడుగుతాడు. దానికి సీతామహాలక్ష్మి, మా ఊళ్ళో పొలాల్లో పక్షులు అన్ని కాలాల్లోనూ వాలుతూనే ఉంటుంది అని చెబుతుంది. వీరేశం తన నాలుగవ ప్రశ్నగా, మీ ఊరిలో అమావాస్య నెలకొకసారి వస్తుందా లేక ప్రతి రాత్రి అమావాస్యేనా అని అడుగుతాడు. దానికి సీతామహాలక్ష్మి, మా గ్రామంలో ప్రతి రాత్రి పున్నమి రాత్రే, అంతేకాదు ఇంతవరకు అమావాస్య రాత్రిని చూసిన వారే లేరు అని అంటుంది. వీరేశం తన ఐదవ ప్రశ్నగా, మరి మీ నాన్న మన పెళ్లిని ఆకాశమంత పందిరి భూదేవంత పీఠం వేసి చేయిస్తాడా అని అడుగుతాడు నవ్వుతూ. దానికి సీతామహాలక్ష్మి, అలా చేస్తే నా పెళ్ళయ్యాక మా వాళ్లకు ఆకాశమే ఇల్లవుతుంది అని సమాధానం ఇస్తుంది. అంతవరకు వారి ప్రశ్న సమాధానాలను ఆసక్తికరంగా వింటున్న రామశాస్త్రి తన కొడుకును చూసి, ఇక అడిగింది చాలు, అమ్మాయికి అందంతో పాటు తెలివితేటలు కూడా పుష్కలంగా ఉన్నాయని అర్థమయ్యింది అని చెప్పి కృష్ణశాస్త్రి వైపు తిరిగి, ఇక మీరు ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి నిశ్చయించండి, మీదే ఆలస్యం అని అంటాడు. ఆ మాట విని కృష్ణశాస్త్రి ఎంతో సంతోషపడిపోయి, అంతకన్నా సంతోషం ఇంకేముంది, తప్పకుండా అని అంటాడు. తరువాత వాళ్ల వద్ద సెలవు తీసుకుని రామశాస్త్రి కుటుంబం గుర్రపు బండిలో కూర్చుని తమ గ్రామానికి బయలుదేరుతారు. దారిలో రామశాస్త్రి భార్య, ఇంతకు మన అబ్బాయి ఆ అమ్మాయిని ఏమడిగాడు, ఆ అమ్మాయి ఏం చెప్పింది, నాకేమీ అర్థం కాలేదు అని అడుగుతుంది. అప్పుడు రామశాస్త్రి నవ్వి, నాకు తెలుసు నీకు అర్థమై ఉండదని, నేను చెబుతాను విను. మొదటి ప్రశ్నగా మన అబ్బాయి మీ ఇంట్లో అద్దానికి ఆగర్భ శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అంటే పుట్టుకతో అందహీనులుగా ఎవరైనా పుట్టారా అని అర్థం. దానికా అమ్మాయి, మా ఇంట్లో మా చెల్లెలు తమ్ముడు అందరూ అద్దానికి ప్రాణ స్నేహితులే అని చెప్పింది. అంటే వాళ్ళు అందంగా ఉన్నారని అర్థం. రెండవ ప్రశ్న, అద్దానికి ముందు మిత్రులుగా ఉండి తరువాత శత్రువులుగా మారిన వారు ఎవరైనా ఉన్నారా? అంటే యవ్వనంలో అందంగా ఉండి వయసయ్యాక తమ రూపాన్ని అద్దంలో చూసుకోవడానికి ఇష్టపడని వారు వృద్ధులు అని అర్థం. దానికా పిల్ల అమ్మమ్మ ఉండేదని ఈ మధ్య చనిపోయిందని చెప్పింది. మూడవ ప్రశ్నగా, మీ గ్రామంలో పక్షులు పొలాల్లో కేవలం వర్షాకాలంలో మాత్రమే వాలుతుందా లేక ఎండాకాలంలో కూడా వాలుతుందా అని అడిగాడు. అసలు పిట్టలు పొలాల్లో ఎప్పుడు వాలుతాయి? పంటలు ఉన్నప్పుడు. కేవలం వర్షాకాలంలో మాత్రమే పంటలు పండిస్తారా లేక ఎండాకాలంలో కూడా పంటలు పండిస్తారా అని అర్థం. ఎండాకాలంలో కూడా పంటలు పండించాలంటే ఆ గ్రామంలో చెరువులో, బావిలో నీళ్లు పుష్కలంగా ఉండాలి. ఆ అమ్మాయి తమ గ్రామంలో ప్రతి కాలంలోనూ పిట్టలు వాలుతాయని చెప్పింది. అంటే ఆ గ్రామంలో నీటి కొరత లేదని, ఎప్పుడూ పంటలు పండుతాయని చెప్పింది. ఇక నాలుగవ ప్రశ్నగా, నెలకొకసారి అమావాస్య వస్తుందా లేక ప్రతి రాత్రి అమావాస్య అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి తమ గ్రామంలో ప్రతి రాత్రి పున్నమి రాత్రే అని చెప్పింది. అంటే ఆ గ్రామంలో వీధి దీపాల సౌకర్యం ఉందని, చీకటికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పింది. ఇక చివరి ప్రశ్నకు, ఆకాశమంత పందిరి భూదేవంత పీఠం వేసి దుబారాగా ఖర్చు చేయాల్సి వస్తే వాళ్ళు తమ ఇంటిని అమ్ముకోవాల్సి వస్తుందని, అప్పుడు ఆకాశమే వాళ్ల ఇల్లు అవుతుందని సమాధానం ఇచ్చింది. అంటే తనకు పెళ్ళయ్యాక వాళ్ళు ఏ చెట్టు కిందనో కాపురం చేయాల్సి వస్తుందని చెప్పింది. ఇది మన కొడుకు అడిగిన ప్రశ్నలు, ఆ అమ్మాయి ఇచ్చిన సమాధానాలు. చూసావా నీకు కాబోయే కోడలు ఎంత తెలివైందో అన్నాడు రామశాస్త్రి. అది విన్న రామశాస్త్రి భార్య, ఇందులో ఇంత నిగూఢార్థం ఉందా అని ఆశ్చర్యపోయి నోళ్లు వెళ్ళబెట్టింది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.